లక్ష్మీకాంతం కమలనయనం యోగి వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. వందే శంభుమాపతిం సురగురుం వందే జగద్గుణాం పతిం వందే సూర్యశశాంకవక్త్రనయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఎవ్వని చేజనించు జగమెవ్వని లోపల నుండు దీనమయంబుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం ఎవ్వడు అనాది మధ్యలయువాడెవ్వడు.
ఉంటుంది. ఇక్కడికి వచ్చి సార్ వైస్ చైర్మన్ గారు ఈ జెండా ఎగరేయాలి. అమ్మా మీరు కూడా వారు వచ్చేస్తారు, మనం చుట్టూ సరౌండింగ్స్ చుట్టూ.
జయ హే జయ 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 హే జై హింద్. बोलो स्वतंत्र भारत के, बोलो स्वतंत्र भारत के, बोलो स्वतंत्र भारत के, बोलो स्वतंत्र भारत के, हमारा भारत महान।
సార్ అమ్మ దారి ఇవ్వండి. సెక్రటరీస్ కూడా రండి, ఇద్దరు ముగ్గురు, ladies and gents. Sir sir 50 తెప్పించాను సార్. అంటే సార్ ఏఈలే వెనకాల రావయ్యా. రండి ఏఈలు రండి. తేజ రా. తప్పులు లేకుండా మైక్ పట్టుకోండి. గారు ప్రభాకర్ రెడ్డి గారు అందరిని ఉద్దేశించి మాట్లాడతారు. అయిన తర్వాత మనం సారు ఫ్లాగ్ హాస్ట్ చేస్తారు. ఫ్లాగ్ హాస్ట్ అయిన తర్వాత అందరూ
వన్ బై వన్ చక్కగా నిలబడండి. One by one, one by one.
యువదీపానంతరం మధ్యే ఆచమనీయం సమర్పయామి. భాగ్య గంధద్వారాం దురాధర్యాం భుజాంగరీషిణి ఈశ్వరీం సర్వభూతానాం తామివోపప్రమే శ్రియం గంధాం ధారయామి. ఆయనే పరాయణి ధ్రువారూపేశ్వరి కాని ప్రత్యుగ్రహాయమి అలంకరణార్థం అక్షతాన్ సమర్పయామి.
బాబు ట్రే ఒకటి పట్టరా, టెంకాయలు కొట్టి పెడతాను.
పురుష
రమేష్ ట్రేలు పట్టరా రెండు త్వరగా.
ఏతావానస్య మహిమా అదోధ్యాయ గుజ్య పురుష పావోస్య విశ్వా భూతాని విపాదస్య వసంతిరి విపాదూర్ధై పురుష పాదోస్యేన భవాత్మన తదోపి స్వగ్రామతో వసంతోస్యాసీదాజ్యం ఈమరిద్దరద్విభి అష్టాదశం పరిదయ సప్తమిదృత దేవా యజ్ఞం దన్వాన అబద్ధం పురుషం పశుం సమ్యగ్ం పరిప్రోక్షం నో పురుషం జాతమకద ఏవం స పురుషం వెదదో వైదాయకం శూద్రో జాయత చంద్రమా మనసో జాత సూర్యపం అఖిలో వ్యాప్తం తం మనిషాన మం మనిషాన సర్వం మనిషాన త్వం నావృణీమహే ఆతుం విఘ్నాయ ఆతుమోత్సుతిపదే సంచతిష్పదే ఓం శాంతి శాంతి శాంతి.
కింద కింద పెట్టండి, వదిలేయండి అమ్మా, వదిలేండి వదిలేండి. ఒకటి పెట్టు, ట్రే కింద పెట్టు, ఇంకో ట్రే కూడా పట్టరా. కాయలు కొట్టిన కాయలు అందులో వేస్తాం, కాయలు ఎక్కువ. అదే అంటే ఆయన అయిపోయినా అనుకుంటే కొట్టిన అయిపోతాయి కదా.
తద శుచి
కొట్టు, ఆరే బ్రహ్మాండం కొట్టావు. ఆ కింద కింద ట్రేలో పెట్టు.
అలంకరణార్థం ప్రదానం సమర్పయామి. ఫలాయాభ్య లక్ష్మీః భాగ్య అభ్యంతర శుచి
సెక్రటరీ నుంచి కూడా రండి. ఏమయ్యా అకౌంటెంట్ రమ్మంటే.
భాగ్యాభ్యంతర శుచి.
సెల్యూట్ చేయండి అందరూ కూడా.
ఇప్పుడు అందరం కలిపి స్టాండింగ్ పొజిషన్లోకి వచ్చి, అటెన్షన్లోకి వచ్చి జనగణమన పాడతాం. అందరూ పాడాలి, గట్టిగా నాభి నుంచి రావాలి. అందరూ కూడా జనగణమన చాలా గట్టిగా అక్కడ మెయిన్ రోడ్డు మీద వెళ్తున్న వాళ్ళకి వినపడాలి. అందరూ కూడా. మైక్, మా మైక్ ఇంకో.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल गंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्छल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, जागे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे।
అందరూ కూడా ఊర్లో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో కూడా మనం ఎక్కడ కూడా ఈరోజు చికెన్ అండ్ మటన్ స్టాల్స్ ఉండకూడదు. ఒక్కసారి శానిటేషన్ సెక్రటరీస్ అందరూ కూడా ఒకసారి చెక్ చేసుకొని, then you have to up to 12 o'clock వరకు ఆ కార్యక్రమం చూసుకొని ఏది కూడా షాప్స్ లేకుండా చూసుకొని వెళ్దాం. అయిపోయిన తర్వాత లంచ్ అయిన తర్వాత 3 ఓ క్లాక్కి మళ్ళీ అందరూ కూడా సెక్రటేరియట్ మటుకి, మిగిలినటువంటి వాళ్ళు ఎవరితో పని లేదు, సెక్రటేరియట్ ఉన్నటువంటి స్టాఫ్ అంతా కూడా గ్యాదర్ అయ్యి ఆల్మోస్ట్ ఆల్ ప్రతి షాప్ని కూడా టచ్ చేస్తూ ప్లాస్టిక్ అనేది ఎక్కడ కనిపించినా సీజ్ చేయడమే. మినిమం 5,000 నుంచి 25,000 దాకా పెనాల్టీ, హ్యూజ్ అమౌంట్లో కనబడితే 25,000 పెనాల్టీ పడుతుంది. సో మీకు అందరికీ కూడా రిసీవ్ చేయడం జరుగుతుంది. ఇక ఇక్కడి నుంచి ఈ రోజు నుంచి తాడిపత్రి పట్టణంలో ప్లాస్టిక్ మీద ఉక్కుపాదం మోపుతాం. ఎక్కడ ఎవరి చేతిలో ప్లాస్టిక్ సంచి కనబడినా 500 రూపాయలు పెనాల్టీ పడుతుంది. ఎక్కడ ఏ టీ స్టాల్లో ఒక ప్లాస్టిక్ కానీ పేపర్ కప్స్ కూడా not allowed. కేవలం గ్లాసులు కానీ, గాజు గ్లాస్ కానీ, స్టీల్ గ్లాస్ కానీ వాడాలి. సో ఇవన్నీ కూడా అన్నెసరీ జనరేషన్ ఆఫ్ వేస్ట్ కాబట్టి వాటిని కూడా మనం టోటల్గా ఈ రోజు నుంచి వాటిలో ఇవాళ డ్యూటీ అనే కాకుండా మీకు